ఇస్తే భారతదేశ చరిత్రను మొత్తం తీసుకుంటే ఈ భారతదేశ చరిత్రలో ఈ బీసీలకు చదువు రావాలి, బీసీలకు హక్కులు ఉండాలి, బీసీలకు ప్రాతినిధ్యం ఉండాలని చెప్పేసి ఈ మెజారిటీ ప్రజలైనటువంటి శూద్రులకు హక్కులు ఉండాలని చెప్పేసి మొట్టమొదటిగా మొదలుపెట్టినటువంటి సామాజిక విప్లవీరుడు మన మహాత్మా జ్యోతిబా పూలే. సామాజిక విప్లవీరుడు అయినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే ఆ రోజు హంటర్ కమిషన్ ముందు మాకు విద్య కావాలి, విద్య నేర్చినటువంటి మా ప్రజలకు ఈ జనాభాలో మెజారిటీ శాతంగా ఉన్నటువంటి ఈ ప్రజలకు వీళ్ళకు రిజర్వేషన్లు కావాలని భారతదేశంలో రిజర్వేషన్ల అంశాన్ని మొట్టమొదటిగా మహాత్మా జ్యోతిరావు పూలే ఈ దేశంలో నినాదించడం జరిగింది. దీన్ని గమనించినటువంటి అగ్రవర్ణ పాలక కులాలు పూలే తీసుకొచ్చేటువంటి పార్టీకి ప్రత్యామ్నాయ పార్టీగా ఆ రోజు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేటువంటి ఒక పార్టీని భారతదేశంలో పుట్టించి పూలే పుట్టించడానికి కారణమైనటువంటి ఒక పార్టీకి వ్యతిరేకంగా రావడంతోన ఆ రోజు పూలే ఈ ప్రత్యామ్నాయ రాజకీయాలు మళ్ళీ ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆలోచన చేసి భారతదేశంలో ఈ శూద్ర రాజకీయాలని ఈ దేశం మొత్తం లేపాలని చెప్పేసి బాగా ఆలోచన చేసి ఆ రోజు శివాజీ చక్రవర్తిని ఈ రోజు దేశంలో మనకందరికి కనిపించేటువంటి శివాజీ చక్రవర్తిని ఆ రోజు మహాత్మా జ్యోతిబా పూలే ఈ దేశంలో కనిపించడానికి కారణమైండు. శివాజీ చరిత్రను వెలికితీసి ఆయన సమాజాన్ని వెలికితీసి ఆ రోజు శివాజీ చరిత్రను మొత్తము పాట రూపంలా, రచన రూపంలా, ప్రసంగాల రూపంలా సత్యశోధక్ అనేటువంటి ఒక సమాజాన్ని ఏర్పాటు చేసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి సమాజాన్ని చైతన్యం చేసేటువంటి ప్రయత్నం చేసిండు. దాన్ని గమనించినటువంటి అగ్రవర్ణ పాలకులు ఈ శివాజీ తీసుకొచ్చినటువంటి ఉత్సవాలు, శివాజీకి వచ్చినటువంటి శివాజీ ఉత్సవాలతో పాటు సత్యశోధక సమాజం జనాలను చైతన్యం చేస్తున్నటువంటి ఈ సందర్భాన్ని గమనించి వాళ్ళు ఏం చేసిరనంటే ఈ శివాజీ ఉత్సవాలు ఇలాగే కొనసాగితే ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల మెజార్టీ ప్రజల వర్గాలు ఈ దేశాన్ని ఏళ్తారనే ఉద్దేశంతోన ఈ శివాజీ ఉత్సవాలకు అగెనిస్ట్ గా గణేష్ ఉత్సవాలను నడి బజార్లోకి తీసుకొని రావడం జరిగింది. ఆ రోజు కొనసాగినటువంటి కుట్రలు నేటి వరకు జరుగుతూ ఉన్నాయి. ఆ తర్వాత పూలే మరణానంతరం ఈ భారతదేశంలో ఈ మెజారిటీ ప్రజలకు రిజర్వేషన్లు ఉండాలి, సత్యశోధకు సమాజం చెప్పిందని చెప్పేసి ఆ సమాజం ఏర్పరిచినటువంటి వాతావరణంలోకి పుట్టుకొచ్చినటువంటి సాహు మహారాజ్ ఈ దేశంలో 1902 సంవత్సరంలో జూలై 6వ తారీఖున ఈ దేశంలో మెజారిటీ ప్రజలకు రిజర్వేషన్లు ఉండాలని చెప్పి ఆ రోజే 60% రిజర్వేషన్లు కొల్హాపూర్ సంస్థానంలో సాహు మహారాజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సాహు మహారాజ్ ఏర్పాటు చేసినటువంటి రిజర్వేషన్లని గమనించిన అగ్రవర్ణ పాలకులు మహారాష్ట్ర చిత్ బ్రాహ్మణ్ కులానికి సంబంధించినటువంటి బ్రాహ్మణ పండితులైనటువంటి బాలగంగాధర్ తిలక్ కొల్హాపూర్ సంస్థానంలో ఆ రోజు సాహు మహారాజ్ కోట మీద బాంబులు వేయడం జరిగింది. ఇది మొత్తం కుట్రల్ని బీసీ సమాజం కానీ బహుజన సమాజం కానీ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది.
బ్రిడ్జి మీద కూర్చున్నామన్నా, ఈడ బ్రిడ్జి మీద
అలాగే తర్వాత కొనసాగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలకు హక్కులు రావాలన్నటువంటి సందర్భంలో ఆయన సహకరించేటువంటి సాహు మహారాజ్ అప్పటికే చనిపోవడంతోన ఈ బీసీ సమాజానికి రిజర్వేషన్లు కావాల్సినటువంటి ఓ గొంతు మాట్లాడలేకపోయింది.
సిగ్నల్ కాడ.
తదనంతర కాలం ఈ దేశంలో ఈ దేశంలో 1950 తర్వాత ఈ దేశంలో రిజర్వేషన్లు బీసీలకు ఉండాలని చెప్పేసి భారత రాజ్యాంగం 1950 జనవరి 26 తారీఖు రోజు ఏర్పడితే, 1950 జనవరి 26 తారీఖున భారతదేశంలో National Federation of Association ఆధ్వర్యంలో నాటి నుంచి ఈ రోజు వరకు బీసీలకు హక్కులు కావాలి, జనాభా దామాషా ప్రకారము వాళ్ళకు హక్కులు రావాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. దీనికి ప్రాతిపదిక ఏంటంటే భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఆర్టికల్ 340 ప్రకారము ఈ దేశంలో ఉన్నటువంటి ఈ మెజారిటీ